మా వీడియోలు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Andhravilas Movie News channel ను సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియోల కోసం గంటా గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.
2025లో తొలి 9 నెలలు భారతీయ సినీ పరిశ్రమకు మిశ్రమ ఫలితాలను అందించింది. టాలీవుడ్, బాలీవుడ్ సహా అన్ని ప్రధాన ఇండస్ట్రీల బాక్సాఫీస్ ప్రదర్శన, ఏ సినిమాలు భారీ వసూళ్లు రాబట్టి ఇండస్ట్రీని షేక్ చేశాయో ఈ ప్రత్యేక నివేదికలో చూడండి. 2025లో 9 నెలలు పూర్తయ్యాయి. ఈ సమయంలో వివిధ చిత్ర పరిశ్రమల నుంచి వేల సినిమాలు రిలీజ్ అయ్యాయి. కొన్ని బాక్సాఫీస్ వద్ద భారీ రికార్డులు సృష్టించగా కొన్ని ఫ్లాప్ అయ్యాయి. ఈ క్రమంలో టాలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీ నుంచి ఎన్ని సినిమాలు వచ్చి ఎంత వసూలు చేశాయో చూద్దాం. ప్రస్తుతం ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో టాప్ ప్లేస్లో కొనసాగుతోంది టాలీవుడ్. భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాలు ఎక్కువగా తెలుగు నుంచే వస్తున్నాయి. తెలుగు పరిశ్రమ నుంచి ఈ 9 నెలల్లో 206 సినిమాలు రిలీజయ్యాయి. ప్రస్తుతం ఓజీ సినిమా బాక్సాఫీస్ను షేక్ చేస్తోంది. అన్ని సినిమాలు కలిసి 1540.81 కోట్లు వసూలు చేశాయి. ఇందులో పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా ఇప్పటివరకు 265 కోట్లు రాబట్టింది. 2025లో జనవరి నుంచి సెప్టెంబర్ వరకు 9 నెలల్లో హిందీ పరిశ్రమ నుంచి 189 సినిమాలు వచ్చాయి. ఇవి బాక్సాఫీస్పై భారీగా ప్రభావం చూపాయి. అన్ని సినిమాలు కలిసి 3235.54 కోట్లు వసూలు చేశాయి. అత్యధికంగా ఛావా సినిమా 807.6 కోట్లు రాబట్టింది. గడిచిన 9 నెలల్లో కన్నడ పరిశ్రమ నుంచి 183 సినిమాలు రిలీజయ్యాయి. బాక్సాఫీస్పై వాటి ప్రభావం గట్టిగానే చూపించింది. ఈ సినిమాలన్నీ కలిపి 406.81 కోట్లు వసూలు చేశాయి. ఇందులో మహావతార్ నరసింహ సినిమా 326.48 కోట్లు రాబట్టింది. మలయాళ పరిశ్రమ నుంచి గడిచిన 9 నెలల్లో 149 సినిమాలు వచ్చాయి. కొన్ని సినిమాలు ఇంకా బాక్సాఫీస్ వద్ద నిలకడగా ఉన్నాయి. అన్ని సినిమాలు కలిసి 716 రూపాయలు 5 కోట్లు వసూలు చేశాయి. ఇందులో లో సినిమా 280 కోట్ల రూపాయలు రాబట్టింది. 2025లో గడిచిన 9 నెలల్లో తమిళ పరిశ్రమ నుంచి అత్యధికంగా 220 సినిమాలు వచ్చాయి. కొన్ని భారీ విజయాలు సాధించాయి. అన్ని సినిమాలు కలిసి 1214 రూపాయలు 91 కోట్లు వసూలు చేశాయి. ఇందులో రజనీకాంత్ కూలీ సినిమా 510 కోట్లు రాబట్టింది. 9 నెలల్లో అన్ని పరిశ్రమలు కలిసి 2025లో 1214 సినిమాలు రిలీజ్ అయ్యాయి. బాక్సాఫీస్ దగ్గర వసూళ్ల పరంగా 8981.36 కోట్లు వసూలు చేశాయి. ఇక మొత్తంగా ఇంకా 3 నెలల టైం ఉంది. ఈలోపు ఎన్ని సినిమాలు వస్తాయి? 2025లో లో కలెక్షన్లు పరంగా కింగ్ ఎవరు అనేది చూడాలి.
గడిచిన 9 నెలల్లో భారతీయ సినీ పరిశ్రమలు భారీగా వసూళ్లను రాబట్టాయి. 2025లో బాక్సాఫీస్ కింగ్ ఎవరు అనే చర్చను ఈ ఫలితాలు మరింత పెంచాయి. మిగిలిన 3 నెలలు మరింత ఆసక్తికరంగా మారనున్నాయి.